నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల రాజకీయం పైన స్పష్టత ఎప్పుడు వస్తుంది? Janasena టీడీపీతో కలిసి బీజేపీ ఎన్నికల్లో బరిలో దిగబోతుందా? ఎన్డీఏ కూటమిలోకి జాతీయ స్థాయిలో టీడీపీకి ఆహ్వానం పలకబోతోందా బీజేపీ? ఈ అంశం పైన ఒక స్పష్టత రాలేదు. దీనిపైన తర్జన భర్జనలు, చర్చలు పదే పదే జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు జాతీయ స్థాయిలో పార్టీకి సంబంధించి రాష్ట్రాల వారీగా పొత్తులపైన సమన్వయం చేసుకునేటువంటి క్రమంలో అర్ధరాత్రి వేళలో కూడా విస్తృతమైనటువంటి చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
Andhra Pradesh, తెలంగాణలో రాజకీయ ముఖ చిత్రం పైన కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో పొత్తుల పైన ఒక స్పష్టత ఇవ్వడానికి బీజేపీ అధిష్టానం ఒక స్పష్టమైన ప్రణాళికని సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఎవరితో కలిసి పోటీ చేయాలి, అలానే తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ప్రతిపాదన, ముఖ్యంగా తెలుగుదేశం Janasena చేసినటువంటి ప్రతిపాదనకి ఆమోదం తెలపాలి, అలానే ఎన్డీఏలోకి తెలుగుదేశాన్ని ఆహ్వానించాలనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీనిపైన ఏం జరగబోతుంది, అధికారికంగా ఎప్పుడు ప్రకటిస్తారు, ఈ అంశాలపైన సస్పెన్స్ నెలకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. జాతీయ స్థాయిలో రాజకీయాలపైన ఫోకస్ పెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లోనూ కూటములు కట్టేటువంటి క్రమంలో ఒక స్పష్టమైనటువంటి వ్యూహాన్ని అనుసరించబోతుంది. మొత్తం దేశవ్యాప్తంగా అన్ని లోక్సభ స్థానాలకి కూడా ఎన్నికలు జరగడానికి ఇప్పుడు ప్రణాళిక సిద్ధమవుతున్నటువంటి తరుణంలో రాష్ట్రాల వారీగా దీనిపైన బీజేపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. రాష్ట్రాల వారీగా పెట్టినటువంటి ఈ ఫోకస్లో దక్షిణాది రాష్ట్రాల్లో ఏపీకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక కన్క్లూజన్, అంటే ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చింది. యూపీ, హర్యానా లాంటి చోట్ల ఒంటరి పోరాటానికి వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. అలానే యూపీ, ఉత్తరాఖండ్, జార్ఖండ్ లాంటి చోట్ల కొన్ని మిత్రపక్షాలకు కొన్ని సీట్లు కేటాయించడం ద్వారా లోక్సభ స్థానాల విషయంలో ముఖ్యంగా ఇక్కడ లోక్సభ స్థానాలే ప్రాతిపదికగా బీజేపీ అధిష్టానం చర్చలు జరుపుతుంది. దాని ప్రకారమే నిర్ణయాలు తీసుకోవడానికి కావాల్సినటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటుంది అనేది ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీని ఆహ్వానిస్తూ బహుశా మార్చి రెండో తేదీన ఒక ప్రకటన చేయబోతోంది బీజేపీ అధిష్టానం. అంటే గతంలో రెండు వేల పద్నాలుగులో ఎన్నికల సమయంలో బీజేపీతో కలిసి టీడీపీ కూటమిగా పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి పరిణామాలు, ఒక సంవత్సరం ఎన్నికలకు ఒక సంవత్సరం ముందర కూటమి నుంచి బయటకు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ గత ఆరేళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితే ఉంది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి గ్రీన్ సిగ్నల్తో ఒక అధికారిక ప్రకటన మార్చి రెండో తేదీన చేయడానికి ఎన్డీఏలోకి టీడీపీకి ఆహ్వానం పలుకుతూ మార్చి రెండో తేదీన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన బీజేపీ అధిష్టానం చేయబోతుంది. టీడీపీకి ఆహ్వానం కన్ఫర్మ్ అనేటువంటి విషయం ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. అలానే మార్చి రెండో తేదీన ఈ అధికారిక ప్రకటన ఉంటుంది. దీనికి సంబంధించి టీడీపీ అధినేత chandrababu నాయుడు, Janasena పార్టీ అధినేత Pawan Kalyan కూడా ఆహ్వానం పంపించేటువంటి అవకాశం ఉంది. వీళ్ళిద్దరూ కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత మార్చి రెండో తేదీన అధికారికంగా పార్టీలో అంటే కూటమిలో చేరిక పైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేస్తారు. ఆ ప్రకటన తర్వాత మార్చి నాలుగో తేదీన అభ్యర్థుల ప్రకటన కూడా ఉమ్మడిగా ఢిల్లీ నుంచే జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి విషయంలో ఒక కేంద్రం నుంచి అధిష్టానం నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే బహుశా మార్చి రెండో తేదీన ఢిల్లీ చేరుకోవడానికి కావాల్సినటువంటి ప్రణాళికల్ని ఇద్దరు నాయకులు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. అలానే సీట్ల సర్దుబాటు విషయంలో ఇప్పటికే బీజేపీ రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ప్రతిపాదన దాన్ని సమగ్రంగా సమీక్షించడం, తర్వాత మిత్రపక్షాలతో ఫోన్ల ద్వారా సంప్రదింపులు కూడా జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ పాటికే దీనికి సంబంధించినటువంటి అంశాలు ముఖ్యంగా Janasena పార్టీ అధినేత Pawan Kalyan పదే పదే బీజేపీని కూటమిలోకి తీసుకురావాల్సిందే అనేటువంటి విషయంలో పట్టుబట్టి ఉన్నారు. అటు బీజేపీని ఒప్పించే ప్రయత్నం, ఇటు తెలుగుదేశాన్ని ఒప్పించేటువంటి ప్రయత్నం కూడా Janasena అధినేత Pawan Kalyan చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనతో ఫోన్లో సంప్రదింపులు బీజేపీ అధిష్టానం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రెండు అంశాలు ఖరారైనాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు రెండు విషయాల్లో క్లారిటీ ఇవ్వాలనేటువంటి నిర్ణయం వచ్చింది. ఒకటి, ఎన్డీఏలోకి టీడీపీకి ఆహ్వానం పలకడం. అంటే ఆల్రెడీ Janasena పార్టీ ఎన్డీఏలోనే ఉన్నటువంటి పార్టీ కాబట్టి జనసేనకు ప్రత్యేకంగా ఆహ్వానం పలకాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి టీడీపీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, దీనికి అధిష్టానం అంగీకరించింది. రెండో అంశం అధికారిక ప్రకటన చేయడం, అంటే కూటమిలోకి వస్తున్నట్టుగా అధికారిక ప్రకటన. ఇటీవలే కేంద్రంలో హోంమంత్రి అమిత్ షా చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. మళ్ళీ ఎన్డీఏ పక్షాలన్నింటినీ కూడా దగ్గర తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతోంది. నితీష్ కుమార్ ఎలా అయితే మళ్ళీ ఎన్డీఏలో చేరారో అదే తరహాలో అకాలీదళ్ లాంటి పార్టీని కానీ, ఈవెన్ తెలుగుదేశం లాంటి పార్టీలు కానీ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఆయన సూచాయిగా చెప్పినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఒక కన్క్లూజన్ వచ్చింది. అధికారిక ప్రకటన మార్చి రెండో తేదీన ఇస్తే కనుక అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి ఒకరోజు సమయం తీసుకోవడం ద్వారా ఫైనల్ లిస్ట్ని అనౌన్స్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే Janasena తెలుగుదేశం పార్టీలు అసెంబ్లీకి సంబంధించినటువంటి అంశాలపైన ఒక స్పష్టత ఉన్నాయి. ఎందుకంటే అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి తొంభై తొమ్మిది స్థానాల్లో అభ్యర్థుల్ని ఈ పార్టీలు ప్రకటించేసినటువంటి పరిస్థితి. ఇంకా మిగిలినటువంటి స్థానాలు కేవలం డెబ్బై ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ డెబ్బై ఆరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాటిల్లో కూడా పంతొమ్మిది నియోజకవర్గాలు Janasena పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించాలి. నియోజకవర్గాలు ఏంటి, అభ్యర్థులు ఏంటి అనేది Janasena పార్టీ ఇంటర్నల్గా కసరత్తు చేయడం ద్వారా రిలీజ్ చేస్తుంది. సో ఇవన్నీ పోగా కూడా మరొక యాభై ఏడు స్థానాల పరిస్థితి ఏంటి అనేటువంటి చర్చ జరుగుతుంది. ఈ యాభై ఏడు స్థానాల్లోనే అసెంబ్లీకి సంబంధించి బీజేపీతో సర్దుబాటు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీటికి సంబంధించినటువంటి అంశం పైన ఒక కన్క్లూజన్ వచ్చింది. అలానే లోక్సభ స్థానాల విషయంలో కూడా ఒక కన్క్లూజన్ వచ్చింది. ఇప్పుడు బీజేపీ ఓవరాల్గా షార్ట్ లిస్ట్ చేసినటువంటి జాబితా ప్రకారం ఎనిమిది లోక్సభ స్థానాల్లో బరిలో దిగేందుకు కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకున్నట్టుగా ఉంది. అంటే దీనిలో కన్క్లూజన్ ఏమిస్తారు, ఏ ఏ నియోజకవర్గాలను వదులుకోబోతున్నారు, ఏ ఏ నియోజకవర్గాలను ముందుకు తీసుకురాబోతున్నారు, ఇది ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి చర్చ. అలానే ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో కనీసం పది నుంచి పన్నెండు స్థానాల్లో పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీన్ని ఎక్కడ ఈ ఫైనల్ ఫిగర్ ఇది ఎక్కడ ల్యాండ్ అవుతుంది అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. కానీ షార్ట్ లిస్ట్ చేసినటువంటి జాబితా ఇప్పటికే బీజేపీ అధిష్టానం దగ్గర ఉన్నట్టుగా గతంలో జరిగినటువంటి అనుభవాలు వాటిని మదింపు చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఒకసారి ఆ షార్ట్ లిస్ట్ చేసినటువంటి జాబితా ఏంటి, దాన్ని కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. లోక్సభ స్థానాలకు సంబంధించినంత వరకు ఎన్డీఏకి ముఖ్యంగా బీజేపీ కోరుతున్నటువంటి ప్రధానమైనటువంటి నియోజకవర్గాలుగా మనం చూడాల్సింది అరకు లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. అరకు లేదా వైజాగ్ అంటే విశాఖ స్థానం, ఈ రెండు స్థానాలకి సంబంధించినటువంటి చర్చ గత కొంతకాలంగా విస్తృతంగా రెండు పార్టీల మధ్య జరిగినటువంటి పరిస్థితి ఉంది. అభ్యర్థుల పరిశీలన విశాఖ, ఎందుకంటే వైజాగ్ లోక్సభ స్థానం గతంలో కూడా బీజేపీ సిట్టింగ్ స్థానంగా ఉన్నటువంటి పరిస్థితి. అలానే కాంగ్రెస్ పార్టీ తరఫున పురంధేశ్వరి, ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అక్కడ రెండు సార్లు ఎంపీగా గెలిచినటువంటి పరిస్థితి. సో ఈ లెక్కలన్నీ చూసుకుంటే కనుక ఇప్పుడు వైజాగ్ని అడగాలి. అయితే తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా ఉన్నటువంటి అండర్స్టాండింగ్స్ని బట్టి ఈసారి విశాఖ కంటే కూడా అరకు స్థానాన్ని కోరాలని బీజేపీ అధిష్టానం దాదాపుగా నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అభ్యర్థిని కూడా గతంలో అరకు ఎంపీగా చేసినటువంటి వ్యక్తినే ఈసారి అభ్యర్థిగా కూడా డిసైడ్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో అరకు స్థానాన్ని విషయంలో ఒక కన్క్లూజన్కి వచ్చేసింది బీజేపీ. అరకు నుంచి ఎవరిని బరిలోకి దింపాలనే అంశం పైన కూడా బీజేపీ అధిష్టానం ఒక స్పష్టతతో వ్యవహరించబోతుంది. ఇక రెండో స్థానానికి సంబంధించి రాజమండ్రి నియోజకవర్గం, విశాఖను వదులుకుంటున్నటువంటి నేపథ్యంలో రాజమండ్రి నియోజకవర్గం పైన బీజేపీ పట్టుబడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ ఇక్కడి నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నియోజకవర్గం విషయంలో కూడా బీజేపీ క్యాడర్ సంతృప్తికరంగానే ఉండే అవకాశం ఉంది. అలానే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామాల్లో ఇక్కడ అసెంబ్లీ స్థానాన్ని అంటే రాజమండ్రి అర్బన్ స్థానాన్ని ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ లెక్కలన్నీ దృష్టిలో ఉంచుకోవడం, అలానే ఇప్పుడు సిట్టింగ్ స్థానం కూడా తెలుగుదేశానికి అది సిట్టింగ్ స్థానం కూడా కాదు కాబట్టి రాజమండ్రి ఇవ్వడానికి ఎక్కువ స్కోప్ కనిపిస్తుంది. రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి ఈసారి బీజేపీ అభ్యర్థి బరిలో దిగేటువంటి ఛాన్సెస్ ఉంది. ఇక ఇక్కడ ఉన్నటువంటి మూడో నియోజకవర్గంగా ఏలూరు కానీ నర్సాపురం అనేటువంటి చర్చ ఎక్కువ నడిచింది. కానీ ఏలూరు విషయంలో బీజేపీ అధిష్టానం సుముఖంగా లేదు. నర్సాపురం నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ నుంచి రఘురామకృష్ణరాజు బరిలోకి దిగడానికి స్కోప్ ఎక్కువగా ఉంది. ఆయన బీజేపీ అధిష్టానంతో ఇప్పటికే టచ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ నర్సాపురం సీట్ని తీసుకునేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. అలానే మరొక ప్రతిపాదన ఒంగోలు నియోజకవర్గం చుట్టూ కూడా నడుస్తుంది. కానీ ఒంగోలు విషయంలో తెలుగుదేశం పార్టీ కొంచెం పర్టికులర్గా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ వైజాగ్ కాని పక్షంలో ఒంగోలు నుంచి పురంధేశ్వరిని బరిలోకి దింపాలి అనేటువంటి ఒక ఆలోచన చేశారు. ఈ ఆలోచన నేపథ్యంలో ఒంగోలు కాన్స్టిట్యున్సీ గురించి పట్టుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇటీవల జరిగినటువంటి పరిణామాల్లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశంలోకి రావడం, మళ్ళీ ఆయన అక్కడి నుంచి అభ్యర్థిగా బరిలో నిలుస్తారంటే ఆయన కానీ ఆయన కుమారుడు కానీ నిలుస్తారనేటువంటి సంకేతాలు రావడంతో ఈ నియోజకవర్గం విషయంలో కొంత కన్ఫ్యూజన్ ఉంది. కాబట్టి ఒంగోలు స్థానాన్ని ఎంతవరకు ఫైనల్ చేస్తారనేది వేచి చూడాలి. ఇక నాలుగు ఐదో నియోజకవర్గం తిరుపతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి చర్చ నడుస్తుంది. గత ఉప ఎన్నికల్లో కూడా రత్నప్రభ మాజీ ఐఏఎస్, కర్ణాటకకి చీఫ్ సెక్రటరీగా చేసినటువంటి అధికారి, ఆమె బీజేపీ గుర్తుపైన పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరొకసారి ఈ నియోజకవర్గాన్ని కోరుతున్నారు. ఇక హిందూపురం నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇక్కడ చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. హిందూపురం నియోజకవర్గంలో నియోజకవర్గాన్ని అంటే రాయలసీమలో ప్రధానంగా మూడు నియోజకవర్గాల పైన బీజేపీ అధిష్టానం పట్టుబట్టి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నియోజకవర్గాల్లో హిందూపురం ఒకటి ముఖ్యమైనటువంటి నియోజకవర్గం కింద మనం చూడాలి. ఎందుకంటే తిరుపతి స్థానం, దాని పక్కనే ఉన్నటువంటి రాజంపేట, ఈ మూడు ఈ సీట్ను కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కర్నూలు, హిందూపురం, అంటే ఈ టోటల్ ఈ ఆప్షన్స్లో ఈ ఎనిమిది నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాల పైన ఒక అండర్స్టాండింగ్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఐదు సీట్లు మాత్రమే ఇవ్వడానికి అంగీకరించింది. ఐదు ఎంపీ సీట్లకి టీడీపీ ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆరో సీటు విషయంలోనే ఒక పీటముడి ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఒంగోలుని తీసేస్తే, అలానే ఇక్కడ తిరుపతి లేదా కర్నూలుని తీసేస్తే ఆరు సీట్లు, కనీసం ఆరు సీట్లు కావాలనేటువంటి మాటని ఎక్కువగా బీజేపీ అధిష్టానం ఒత్తిడి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఫైనల్ కన్క్లూజన్ ఆరు సీట్ల మీద ఇస్తారా ఐదు సీట్ల మీద ఇస్తారా అనేది ఫైనల్ కన్క్లూజన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అందుకనే ఒకరోజు మార్చి రెండున అధికార ప్రకటన జరిగిపోయినంటే, మార్చి రెండున అధికారికంగా కూటమి ప్రకటన చేసినా కానీ అభ్యర్థుల ప్రకటన కోసం ఒకరోజు సమయం తీసుకోవాలనేటువంటి కన్క్లూజన్కి బీజేపీ అధిష్టానం వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి తగ్గట్టుగా రెండు పార్టీలతో కూడా చర్చలు జరిపేటువంటి అవకాశం ఉంది. ఇక లోక్సభ స్థానాల విషయంలో ఈ మేరకు కొంత కన్ఫ్యూజన్ ఉన్నా కానీ దాన్ని సార్ట్అవుట్ చేయాలనేటువంటి ఆలోచన చేసిన అసెంబ్లీ స్థానాల విషయంలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. ప్రధానంగా Janasena తో ఇబ్బందులు వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. Janasena కోరుతున్నటువంటి స్థానాలు, Janasena జాబితాలో ఉన్నటువంటి స్థానాలు, బీజేపీ కోరుతున్నటువంటి స్థానాలు ఒకటవుతున్నటువంటి కొన్ని మ్యాచ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ కూడా చర్చ నడుస్తుంది. అలాంటి స్థానాలు ఏమేమి ఉన్నాయో కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అసెంబ్లీ స్థానాలకు సంబంధించి పన్నెండు నియోజకవర్గాల్ని షార్ట్ లిస్ట్ చేశారు బీజేపీ అధినాయకత్వం దృష్టిలో. పన్నెండు నియోజకవర్గాల విషయంలో షార్ట్ లిస్ట్ జరిగినటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ పన్నెండు నియోజకవర్గాలు ఏంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీకాకుళం నియోజకవర్గం, ముఖ్యంగా శ్రీకాకుళం సిటీ నియోజకవర్గాన్ని ఇక్కడ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే శ్రీకాకుళం నియోజకవర్గాన్ని ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సుముఖంగానే ఉన్నప్పటికీ కూడా గతంలో ఇది తెలుగుదేశం పార్టీకి ఎక్కువ బలం ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి వ్యతిరేకతల్ని, అలానే బీజేపీకి ఉన్నటువంటి బలమైనటువంటి నాయకత్వాన్ని, ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని చూడాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. ఇంకోటి విశాఖ ఉత్తరం, ఇది రెండు వేల పద్నాలుగులో బీజేపీ సీటు, అక్కడి నుంచి విష్ణుకుమార్ రాజు గెలుపొందారు. ఇప్పుడు ప్రస్తుతం sitting Telugu Desam party M L A Ganta Srinivasarao ఉన్నారు కాబట్టి ఆయనకు ఆల్రెడీ ఆ సీటు ఖాళీ చేసేటువంటి ఆలోచన ఉంది. వేరే చోట నుంచి ఆయన పోటీ చేయాలనుకున్నారు, అదే ఆయన భీమిలి అడుగుతున్నారు. అయితే చీపురుపల్లి నుంచి పోటీ చేయాలనేటువంటి ప్రతిపాదన అధిష్టానం చేసినట్టుగా ఆయనే బహిరంగంగా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో విశాఖ ఉత్తరం సీటు పైన ఎవరికి కూడా అబ్జెక్షన్స్ ఉండకపోవచ్చు ఈ రెండు సీట్ల విషయంలో. అలానే పాడేరు సీటుకు సంబంధించి ఇది రెండు వేల పద్నాలుగులో అక్కడ పోటీ చేసినటువంటి సీటు, బీజేపీ అభ్యర్థి పోటీ చేసినటువంటి సీటు. కానీ దురదృష్టవశాత్తు అక్కడ ఎక్కడ అక్కడ సరైనటువంటి ఓటింగ్ దక్కినటువంటి వాతావరణం లేదు. ఇండిపెండెంట్ల కంటే కూడా తక్కువ ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, కానీ ఈసారి మాత్రం అక్కడ బలమైన అభ్యర్థిని పెట్టాలి. ఎందుకంటే అరకు పార్లమెంట్ సీటు పైన దృష్టి పెడుతున్నటువంటి నేపథ్యంలో పాడేరు సీటును కూడా అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇంకోటి మాడుగుల సీటు కొత్తగా ఈ జాబితాలోకి వచ్చి చేరినటువంటి సీటు, మాడుగుల సీటును కూడా బీజేపీ నాయకత్వం నుంచి, అంటే బీజేపీ రాష్ట్ర నాయకత్వం షార్ట్ లిస్ట్ చేసినటువంటి నియోజకవర్గాల్లో ఈ సీటు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మ్యాక్సిమం ఈ నాలుగు సీట్ల పైన ఎలాంటి అభ్యంతరాలు ఉండకపోవచ్చు. ఇవి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి సీట్లు. ఇక ఆ తర్వాత చూస్తే కనుక గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలను పరిస్థితి పరిశీలిస్తే ప్రధానంగా అర్బన్ అంటే రాజమండ్రి పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల పరిధిలో ఎక్కడా కూడా ఇక్కడ already Rajahmundry urban last time గెలిచినటువంటి సీటు బీజేపీ, కానీ అర్బన్కి అభ్యర్థిని ఇప్పటికే టీడీపీ అనౌన్స్ చేసేసింది కాబట్టి ఆ సీట్ని ఈ జాబితా నుంచి పరిహ పరిహరించినట్టుగా తెలుస్తుంది. సో రాజమండ్రి ఆ పరిధిలో లేకపోయినా కానీ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి సీట్లు నరసాపురం సీటు అడుగుతున్నారు. కానీ నరసాపురం సీటు పైన కైకలూరు సీటు ఇప్పుడు పశ్చిమ గోదావరి అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి సీటు, ప్రస్తుతం ఏలూరు పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి నియోజకవర్గం అది. కైకలూరు కూడా సిట్టింగ్ స్థానం, రెండు వేల పద్నాలుగులో కామినేని శ్రీనివాస్ అక్కడి నుంచి గెలుపొందారు కాబట్టి ఈ సీటు పైన కూడా ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ రాజమండ్రి అర్బన్ సీటు వదిలేసుకోవడం, మరోవైపు నరసాపురం సీటు అడగడం, దానికి ప్రతిగా నరసాపురం సీట్లో బొమ్మిడి నాయకర్ బీజేపీ నాయకుడు అక్కడ బలంగా ఉన్నటువంటి బిఎస్ జేఎస్పీ నాయకుడు, Janasena పార్టీ నాయకుడు బలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ సీటు విషయంలో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. దీనిపైన Janasena అయితే ఎట్టి పరిస్థితుల్లో వదులుకునేటువంటి అవకాశం కనిపించడం లేదు. ఇక విజయవాడ వెస్ట్కి సంబంధించి కూడా ఇదే కాంప్లికేషన్ వస్తుంది. విజయవాడ వెస్ట్ సీటుకి సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాస్, ప్రస్తుతం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నారు, అక్కడి నుంచి పోటీ చేశారు, అయితే ఓటమి పాలయ్యారు వెల్లంపల్లి శ్రీనివాస్. సో ఆ కేటగిరీ చూస్తే కనుక విజయవాడ వెస్ట్ సీట్ని మళ్ళీ బీజేపీ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడ పోతిన మహేష్ Janasena పార్టీకి బలమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అది Janasena తనకు కావాలని కోరుతుంది. ఒకవేళ విజయవాడ మిస్ అయ్యేటువంటి పక్షంలో ఆల్టర్నేటివ్ ఏంటనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. విజయవాడ ఈస్ట్ని గతంలో విజయవాడ ఈస్ట్ని బీజేపీకి కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈసారి east seat Vijayawada central line, సెంట్రల్కి ఆల్రెడీ అభ్యర్థి ఎవరు అనేటువంటి విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చేసింది, టీడీపీ నాయకత్వం అనౌన్స్ చేసేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ మరొక ఆప్షన్ ఏంటనే దాని మీద కొంచెం కసరత్తు జరగడానికి అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఈ ఏడు సీట్లలో రెండు సీట్ల పైన కొంత కాంప్లికేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నరసరావుపేట సీట్ నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో బీజేపీ కంటెస్ట్ చేసింది. అక్కడ పదిహేను పదహారు వేల ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి మళ్ళీ నరసరావుపేటను అడుగుతున్నారు, అది ఇవ్వడానికి ఎలాంటి అభ్యంతరాలు లేవు. కొత్తగా రాయలసీమలో రెండు మూడు సీట్ల ప్రతిపాదన వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ధర్మవరం సీటు, జమ్మలమడుగు సీటు అడుగుతున్నారు. ఈ జమ్మలమడుగు సీటు, ధర్మవరం సీటు పైన కూడా తెలుగుదేశం తన క్యాడర్ను ఒప్పించేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. జమ్మలమడుగు సీటు ఆదినారాయణ రెడ్డి గతంలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలుపొందారు. తర్వాత ఆయన తెలుగుదేశంలోకి చేరారు. ప్రస్తుతం ఆయన బీజేపీలో ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి ఆయన మరొకసారి బరిలోకి దిగాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఈ సీటు అడుగుతున్నారు. దీనిపైన తెలుగుదేశంలో ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఇక మదనపల్లి సీటు రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు. అక్కడ కూడా పదిహేను పదహారు వేల తేడాతో బీజేపీ అభ్యర్థి ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి ఆ సీట్ని కోరుతున్నటువంటి పరిస్థితి, దానిపైన పెద్దగా భిన్నాభిప్రాయాలు ఏమి లేవు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో Janasena పార్టీ అభ్యర్థి కూడా అక్కడ మంచి పర్ఫార్మెన్స్ చూపించారు. కానీ సర్దుబాటు క్రమంలో ఈ Janasena కూడా ఈ సీటు అడిగేటువంటి పరిస్థితి లేదు. కానీ తిరుపతి సీటు పైన అభ్యంతరాలు వస్తున్నాయి. తిరుపతి సీటు కూడా Janasena కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ షార్ట్ లిస్టెడ్ దీనిలో మొత్తం పన్నెండు సీట్లలో తిరుపతి సీటు కూడా ఉంది కాబట్టి Janasena నాయకత్వం ఈ సీటు విషయంలో కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ పరిస్థితిని చూస్తే అభ్యంతరాలు వస్తున్నటువంటి సీట్లు మూడింటిని మినహాయిస్తే మొత్తం తొమ్మిది సీట్ల పైన ఒక అండర్స్టాండింగ్, ఒక క్లియర్ అండర్స్టాండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు ఫైనల్గా ఫిక్స్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం వస్తుంది. అలానే ఆరు ఎంపీ సీట్లు ఫిక్స్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం వస్తుంది. సో ఓవరాల్గా Janasena, తెలుగుదేశం, బీజేపీ ఈ కూటమిలో భాగంగా చూస్తే కనుక ఎమ్మెల్యే సీట్లు తొమ్మిది, అలానే ఎంపీ సీట్లు ఆరు ఇవ్వడానికి ఎంపీ సీటు దగ్గర తెలుగుదేశం పార్టీ ఐదే అంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆరు కావాలనేటువంటి విషయంలో ఒక క్లారిటీతో బీజేపీ ఉన్నట్టుగా ఉంది. కాబట్టి ఆ ఒక్క సీటు ఏ సీటు ఇస్తారనేది ఒక అండర్స్టాండింగ్ వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. అధికారిక ప్రకటన మార్చి రెండో తేదీన కనుక పూర్తయితే మార్చి నాలుగో తేదీ కల్లా ఈ అంశాలపైన ఒక స్పష్టత వస్తుంది. అంటే ఫైనల్గా అక్కడ కూటమిలో పోటీ చేసేటువంటి పార్టీల విషయంలో చూస్తే టీడీపీ మేజర్ షేర్ తీసుకున్నప్పుడు కూడా బీజేపీ తొమ్మిది స్థానాలతో బీజేపీ పరిమితం అవ్వచ్చు. సో ఫైనల్గా కూటమిలో ఉన్నటువంటి ఈక్వేషన్స్ని మనం ఒకసారి చూస్తే కనుక తొమ్మిది స్థానాలు బీజేపీకి దక్కితే అటు ఇరవై నాలుగు స్థానాలు Janasena పార్టీకి దక్కుతాయి. ఇరవై నాలుగు స్థానాలు Janasena పార్టీకి వెళ్ళిపోతే మిగతా స్థానాలన్నింటిలో కూడా టీడీపీ బరిలో దిగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక లోక్సభ సీట్ల విషయంలో కూడా ఆల్రెడీ జనసేనకి సంబంధించి మూడు సీట్లు ఫిక్స్ చేశారు. ఒకవేళ బీజేపీకి కనుక ఆరు సీట్లు ఇస్తే తొమ్మిది సీట్లు అటు పోతే కనుక ఓవరాల్గా పదహారు సీట్లలో పోటీ చేయడానికి తెలుగుదేశం పార్టీ సంసిద్ధం అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఒకటి క్లియర్ అవుతున్నది ఏంటంటే అధిష్టానం చేస్తున్న బీజేపీ అధిష్టానం చేస్తున్నటువంటి కసరత్తులో భాగంగా దేశవ్యాప్తంగా అన్ని సీట్లపైన కూడా, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీట్లపైన కూడా ఒక క్లారిటీ ఇవ్వబోతోంది. తొలి జాబితా ఒకటి రెండు రోజుల్లో అనౌన్స్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ క్లారిటీ వచ్చిన మరుక్షణమే ఆంధ్రప్రదేశ్లో పొత్తులపైన కూడా ఒక స్పష్టత ఇచ్చేయచ్చు. ఎందుకంటే సమయం తక్కువగా ఉంది, మరొక వారం పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఈలోపు ప్రజల్లోకి పొత్తు అంశాన్ని బలంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలానే ఎన్నికలకు సంబంధించినటువంటి manifesto, common minimum programme announce చేసేటువంటి క్రమంలో కూడా మూడు పార్టీలకు కొంత సమయం అవసరం అవుతుంది కాబట్టి మార్చి రెండో తేదీన అధికారిక ప్రకటన ఉంటే నాలుగో తేదీన అభ్యర్థుల ప్రకటనకి కావాల్సినటువంటి కసరత్తుని మూడు పార్టీలు పూర్తి చేయాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది.